సత్యభామ సినిమా కాజల్ అగర్వాల్, నవీన్ చంద్ర, అమరేందర్ కీలక పాత్రలో నటిస్తున్నారు. జూన్ ఏడు విడుదల. హీరో బాలకృష్ణ చేతుల మీదుగా ట్రైలర్ విడుదల చేశారు. హైదరాబాద్లో ఈవెంట్ ఘనంగా నిర్వహించారు. ఏవం సినిమా టీజర్ విడుదల. హరీష్ శంకర్ ఏవం టీజర్ను లాంచ్ చేసి ఏవం సక్సెస్ అవ్వాలని కోరుకున్నారు. చాందిని చౌదరి, వశిష్ఠ సింహ, భరత్ రాజ్ పాత్రలకు సంబంధించిన లుక్ విడుదల చేశారు. కన్యాకుమారి సినిమా టీజర్ గీత్ సైని, శ్రీ చరణ్ రాచకొండ జంటగా నటిస్తున్నారు. కన్యాకుమారి సినిమా నుంచి తిరుపతి క్యారెక్టర్ను పరిచయం చేస్తూ రైతు టీజర్ రిలీజ్ చేశారు. మనమే సినిమా హీరో శర్వానంద్ ముప్పై ఐదవ చిత్రం. మనమే సినిమా జూన్ ఏడు విడుదల. హీరోయిన్ కృతి శెట్టి. ఇందులో విక్రమ్ ఆదిత్య కీలక పాత్రలో నటించారు. రాయన్ సినిమా హీరో ధనుష్ యాభైవ చిత్రం. రాయన్ చిత్రంలో సందీప్ కిషన్, అపర్ణ బాలమురుగన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. కాళిదాస్ జయరాం, ఎస్ జె సూర్య, సెల్వా రాఘవన్ నటిస్తున్నారు. Music A R Rahman. Rayan cinema June పదమూడు విడుదల. ప్రేమించొద్దు సినిమా అనురూప్ రెడ్డి, దేవా మలిశెట్టి, సారిక, మానస కీలక పాత్రలో నటించారు. పాన్ ఇండియా చిత్రంలాగా ఐదు భాషల్లో విడుదల. ప్రేమించొద్దు సినిమా తెలుగు వెర్షన్ జూన్ ఏడు విడుదల. Music shop Murthy cinema Ajay Ghosh, Chandini Chowdary నటించారు. ఆమని, అమిత్ శర్మ, భానుచందర్, దయానంద్ రెడ్డి కీలక పాత్రలో నటించారు. మ్యూజిక్ షాపు మూర్తి సినిమా జూన్ పద్నాలుగు విడుదల. భజే వాయువేగం సినిమా హీరో కార్తికేయ, ఐశ్వర్య మీనన్ హీరోయిన్గా నటిస్తున్నారు. Happy Days fame Rahul Tyson కీలక పాత్రలో నటిస్తున్నారు. భజే వాయువేగం చిత్రం మే ముప్పై ఒకటి విడుదల.
Hit list cinema Tamil director Vikraman కొడుకు హీరో విజయ్ కనిష్క నటిస్తున్నారు. సముద్రఖని, శరత్ కుమారు, గౌతమ్ వాసుదేవ్ మీనన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. టీజర్ను హీరో సూర్య చేతుల మీదుగా లాంచ్ చేశారు. హిట్ లిస్టు చిత్రం మే ముప్పై ఒకటి విడుదల. హీరో మహేష్ బాబు కొడుకు గౌతమ్ కృష్ణ అమెరికాలోని న్యూయార్క్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో మహేష్ బాబు, నమ్రత శిరోద్కర్, సితార పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహేష్ బాబు సోషల్ మీడియాలో మాట్లాడుతూ, నా హృదయం గర్వంతో ఉప్పొంగుతుంది. గౌతమ్, నీ గ్రాడ్యుయేషన్కు అభివందనాలు. నీ కెరీర్లో ఓ నూతన అధ్యాయం మొదలైంది. ఈ చాప్టర్ను నువ్వే రాయాల్సి ఉంది అని పేర్కొన్నారు. నమ్రత శిరోద్కర్ మాట్లాడుతూ, మాటలు లేవు, ప్రేమ మాత్రమే అని కామెంట్ చేశారు. Gangs Of Godavari సినిమా విడుదల. Hero Vishwak Sen, heroine Anjali Neha Shetty, music Yuvan Shankar Raja, దర్శకత్వం కృష్ణ చైతన్య, నిర్మాత సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య, నటీనటులు సాయి కుమార్, నాసర్, గోపరాజు రమణ, ఆయేషా ఖాన్ కీలక పాత్రలో నటించారు. పంతొమ్మిది వందల ఎనభైలో జరిగిన గోదావరి నేపథ్యంలో Gangs Of Godavari సినిమా కథ. లంకల రత్న శక్తివంతమైన పాత్రలో విశ్వక్ సేన్ కనిపిస్తున్నారు. Gangs Of Godavari సినిమా మే ముప్పై ఒకటి విడుదల. ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండమైన సినిమా Gangs Of Godavari release రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటి విడుదల. మీ అభిమాన సినిమా థియేటర్లో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.